ఎంతో మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేసిన మీకు శిక్ష వేయకుండా ఎలా ఉంటాన్రా? ఇడియట్.
Go ahead.
అలాగే సార్.
ఏంటిది అసలు? వీళ్ళు ఎలా చనిపోయి ఉంటారు? పైగా వీళ్ల బాడీ అంతా ఇలా నల్లగా మాడిపోయినట్టుందేంటి? కానిస్టేబుల్ హంతకుడికి సంబంధించిన క్లూస్ ఏమైనా దొరుకుతాయేమో మొత్తం సర్చ్ చేయండి.
సార్, Okay sir. Sir
ఈ లేడీస్కి సంబంధించిన బ్యాంగిల్స్కి, చెప్పుకి, ఈ ముగ్గురు మర్డర్స్కి ఎలాంటి సంబంధం ఉందో అర్థం కావడం లేదు. పోస్ట్ మార్టంకి పంపించే ముందు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇక్కడికి పిలిపిస్తే మంచిది. కానిస్టేబుల్స్, ఆ ఏర్పాట్లు చూడండి.
అలాగే సార్.
వీళ్ళని చూస్తుంటే వీళ్ళ బాడీలోకి చాలా భయంకరమైన పాము విషం చేరినట్లు తెలుస్తుంది. బట్ వీళ్ళ బాడీ మీద ఎక్కడ పాము కాట్లు కనిపించడం లేదు.
అది కాదు డాక్టర్, మేము సేకరించిన ఆధారాల ప్రకారం చూస్తే వీళ్ళ మర్డర్స్కి ఒక లేడీ ఎవరో కారణమని మాకు అనిపిస్తుంది.
నో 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 నో, ఏదో విషప్రయోగం జరిగినట్టుంది. పాము కాటు వల్ల బాడీ బ్లాక్ అవ్వదు. ఈ బాడీస్ని ల్యాబ్కి తీసుకువెళ్ళి మొత్తం టెస్ట్ చేస్తే గాని ఏ సంగతి చెప్పలేం. ఒక లేడీ వల్ల బాడీలు ఇలా ఎలా నల్లబడతాయి? చూస్తుంటే బాడీ అంతా పాయిజన్లా ఉంది.
మీరు చెప్పింది చూస్తే వీళ్ళని ఆ లేడీ చంపే ఛాన్సే లేదు. ఎందుకంటే వీళ్ళు పెద్ద నరహంతకులు, పైగా రేపిస్టులు, మోస్ట్ వాంటెడ్ criminals.
రేపిస్ట్లా?
ఎస్ డాక్టర్, వీళ్ళు రోజు ఒక అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేస్తుంటారు. వీళ్ళకి స్నేక్ ముఠా అని పేరు. ఇక్కడ ఈ లేడీస్ వస్తువులు దొరికాయి. వీటి ఆధారంగా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం. మీ పని మీరు చేసి ఫైనల్ రిపోర్ట్స్ మాకు వీలైనంత త్వరగా పంపించండి.
అలాగే సార్.
వచ్చిన ఐదుగురిలో ఒకరు ఖచ్చితంగా అమ్మ కాదని తెలుసు. ఇక మిగిలింది నలుగురు. ఆ నలుగురిలో ఇప్పటికే ఇద్దరి జాతకాలు చూసేశాను. ఇద్దర్లోనూ అమ్మ ఆనవాళ్లు కనిపించలేదు. ఇంకా మిగిలిన ఆ ఇద్దర్లో అమ్మ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. భగవంతుడా, నాకే ఎందుకీ పరీక్ష? ఆ జగన్మాతే స్వయంగా నా ఇంటికొస్తే నేను గుర్తించలేకపోయానే. మిగిలిన ఆ ఇద్దర్లో ఆ తల్లి ఎవరో, ఎక్కడుందో, ఏం చేస్తోందో తొందరగా అమ్మ దర్శన భాగ్యం కలిగేలా చేయి స్వామి.
అసలు అమూల్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? నాకు తెలిసిన చోట్లల్లా వెతికి ఎంక్వైరీ చేశాను, ఎక్కడ అమూల్య కనిపించలేదు. అమూల్యకి ఎవరైనా షెల్టర్ ఇచ్చుంటారా? ఒకవేళ తన ఇంటికి వెళ్ళిందనుకున్నా తన అమ్మా నాన్నలే ఇక్కడికి వచ్చారు. సో అమూల్య ఇక్కడే సిటీలోనే ఉంది. తను ఎక్కడుందో ఏమాత్రం చిన్న క్లూ కూడా దొరకడం లేదు. ఎస్, ఈ మధ్య అమూల్య ఐశ్వర్యలు మంచి ఫ్రెండ్స్ అయ్యారు కదా. ఒకవేళ అమూల్యకి కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా పరిచయం అయ్యారేమో కనుక్కుంటానా. ఐశ్వర్య ఫోన్ చేస్తానా.
కాల్ చేస్తున్న సబ్స్క్రైబర్ కవరేజ్.
ఇదేంటి ఐశ్వర్య ఫోన్ కలవడం లేదు? తన ఫోన్కి సిగ్నల్స్ లేవనుకుంటా. ఉదయ్కి ఫోన్ చేస్తానా.
చెప్పండి పార్థు గారు.
ఉదయ్, అమూల్య గురించి ఏమైనా తెలిసిందా?
లేదు పార్థు గారు, నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ నుంచి అమ్మ గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను. కానీ అమ్మ ఎక్కడుందో చిన్న ఆధారం కూడా దొరకలేదు.
నేను కూడా ఎంక్వైరీ చేస్తున్నాను ఉదయ్. ఎక్కడ అమూల్య ఆచూకీ తెలియడం లేదు. తను చాలా తెలివిగా ఎక్కడ ఉంది.
మీరేం బాధపడకండి పార్థు గారు, అమ్మ ఎక్కడున్నా తొందరగానే మనకు కనిపిస్తుంది.
అవును ఉదయ్, ఐశ్వర్యకి ఫోన్ చేస్తుంటే కలవడం లేదు. ఇంతకీ ఎక్కడుంది తను?
తనిప్పుడు తన ఫ్రెండ్ గెస్ట్ హౌస్లో ఉంది.
ఫ్రెండ్ గెస్ట్ హౌస్లోనా? ఇంతకీ అడ్రస్ ఎక్కడా? సరే ఉదయ్, ఒకసారి తనని కలుస్తాను. బాయ్.
ఓకే అండి, బాయ్.
హాయ్ ఫ్రెండ్, ఏమైంది ఫ్రెండు? ఎందుకలా బుసలు కొడుతున్నావు? అడుగుతుంది నిన్నే, ఎందుకలా బుసలు కొడుతున్నావు? పార్థు గారు, పార్థు గారు వస్తున్నారేంటి? అందుకేనా నువ్వు నాకు సైగలు చేసింది? అమ్మో, చాలా thanks friend. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పార్థు గారికి కనిపించకూడదు.
ఐశ్వర్య, ఐషు, ఐషు, తలుపులు ఓపెన్ చేసే ఉన్నాయి, మరి పిలిస్తే పలకడం లేదేంటి? ఐశ్వర్య, ఐషు.
నీ చేతుల్లో చావు నుండి అతను తప్పించుకోలేడనేదే నిజం.
జ్యోతిష్యులు గారు చెప్పింది నిజమే. పార్థు గారికి నేను దగ్గరగా ఉంటే నా వల్ల ఆయనకి ఏదైనా ప్రమాదం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను పార్థు గారికి కనిపించకూడదు.
పైన ఎవరూ లేరు, మరి ఇది కిందలా పడింది? మీకు లూజుగా ఉండటం వల్ల గాలికి కింద పడిందేమో. ఐశ్వర్య, ఐశ్వర్య, ఐశ్వర్య,
తొందరగా ఐశ్వర్య గారికి ఫోన్ చేయాలి, లేదంటే పార్థు గారు ఇల్లంతా వెతికేలా ఉన్నారు.
చెప్పమూల్య.
ఐశ్వర్య గారు ఎక్కడున్నారు?
గెస్ట్ హౌస్కే వస్తున్నాను.
తొందరగా రండి, ఇక్కడికి పార్థు గారు వచ్చారు.
ఏంటి, పార్థు అక్కడికొచ్చాడా?
అవునండి.
అమూల్య, నేను తొందరగా వచ్చేస్తాను. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా పార్థు కనిపించకు.
అలాగేనండి, మీరు త్వరగా రండి.
ఐశ్వర్య, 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 ఐశ్వర్య.
పార్థు సడన్గా గెస్ట్ హౌస్కి రావడం ఏంటి? నో, నేను తొందరగా వెళ్ళాలి.
ఇదేంటి పార్థు గారు ఇటువైపే వస్తున్నారు? దేవుడా, ఇప్పుడేం చేయాలి?
నో, పార్థు ఎట్టి పరిస్థితిలో కూడా అమూల్యని చూడకూడదు. అలా చూశాడంటే నా ప్లాన్ అంతా ఫెయిల్ అవుతుంది.
ఐశ్వర్య, ఐశ్వర్య, ఏంటే నాతో దాగుడు మూతలాడుతున్నావా? ఎక్కడున్నావు? ఐశ్వర్య, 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 ఐశ్వర్య,
అయ్యో,
ఇదేంటిది? ఇల్లంతా వెతికినా ఐశ్వర్య కనిపించలేదు. ఒకవేళ బయటికి ఏమైనా వెళ్ళిందా? ఫోన్ చేస్తే బెటర్ కదా. ఐశ్వర్య, ఐశ్వర్య, నువ్వు బాత్రూంలో ఉన్నావా? మాట్లాడవేంటి?
అవును పార్థు, నేను లోపలే ఉన్నాను.
సరే, నీతో కొంచెం మాట్లాడాలి. నేను కింద హాల్లో వెయిట్ చేస్తుంటాను, నువ్వు ఫ్రెష్ అయ్యి కిందకొచ్చే.
ఆ అయ్యో దేవుడా, పార్థు గారు కిందకి రమ్మని చెప్పారు. ఇప్పుడు నేను ఎక్కువసేపు బాత్రూంలోనే ఉంటే ఆయనకు అనుమానం వచ్చే అవకాశం ఉంది. అయ్యో, ఇప్పుడేం చేయాలి? ఐశ్వర్య గారు ఎక్కడున్నారో ఏంటో. భగవంతుడా!
పార్థు,
ఏయ్, నువ్వేంటి బయట నుంచి వస్తున్నా? మరి పైన బాత్రూంలో ఉంది ఎవరు?
అయ్యో,
అంటే అమూల్య తప్పించుకోవడానికి బాత్రూంలోకి వెళ్ళిందన్నమాట. అమూల్యని వీడు చూడలేదన్నమాట. ఇప్పుడు రిలాక్స్గా ఉంది. అది అది నా ఫ్రెండ్ రా.
మరి ఐశ్వర్యాన్ని పిలిస్తే పలికింది?
అంటే తన పేరు కూడా ఐశ్వర్యే.
అవునా? ఏమో, నువ్వు ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా వెతికానా.
కాళ్ళ పట్టి కాళ్ళ పట్టి లేదేంటి?
అమూల్య, నీకోసం కాలి పట్టీలు తీసుకొచ్చాను. ఈ పట్టీలు నీ కాలికి చాలా అందంగా ఉంటాయి, తీసుకో.
చాలా బాగున్నాయి పార్థు గారు. అయ్యయ్యో, ఆ పట్టి అసలే పార్థు గారు గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడు ఆయనకు ఆ పట్టి కనిపించిందంటే నేను ఇక్కడున్నా అన్న విషయం తెలిసిపోతుంది. ఎలాగైనా ఇప్పుడు ఆ పట్టి ఎక్కడుందో వెతకాలి.
వదులు అమూల్య, వదులు.
నీలాంటిది భూమి మీద బ్రతకడానికి వీల్లేదు. నేను నిన్ను చంపేస్తాను.